రాజ్ వాళ్ళ ఇంటికి వచ్చినా పట్టించుకోకుండా వాళ్ళ అక్క కోసం అని చెప్పి కావ్య బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో స్వప్నని వెంబడిస్తూ కొంతమంది రౌడీలు పరిగెడుతూ ఉంటారు. తనను పట్టుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం అపర్ణాదేవి దగ్గరికి వెళ్ళి కావ్యను కలవడానికని నేను ఇంటికి ఇంత కష్టపడి వస్తే ఇప్పుడేమో చూసారా కళావతి గారు బయటికి వెళ్ళిపోయారు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అయినా సరే యామిని నన్ను ఇంత త్వరగా ఎలా పంపిస్తుందని నేను అస్సలు ఊహించలేదు. యామినీనే నన్ను ఇక్కడికి స్వయంగా పంపించింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే ఏంటి యామిని నిన్ను ఇక్కడికి పంపించిందా స్వయంగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే అవును యామినీనే ఇక్కడికి పంపించింది, కళావతికి ప్రపోజ్ చేయమని కూడా చెప్పింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి బామ్మగారు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి బామ్మగారి దగ్గరికి వెళ్ళి యామినియే ఇదంతా చేసింది అని అంటే ఏదో పెద్ద ప్లానే వేసి ఉండాలి, అందుకే కావ్య ఇంత భయపడిపోతూ బయటకు వెళ్ళిందేమో అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో యామిని కావ్యకు ఫోన్ చేసి వాళ్ళు అసలే రౌడీ వెధవలు, వాళ్ళు మీ అక్కని ఏం చేస్తారో ఏమో, నాకు అయితే చాలా భయంగా ఉంది, ఏదైనా చేసేలోపే నువ్వు త్వరగా వెళ్ళి మీ అక్కను కాపాడుకుంటే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న యామిని మాత్రం నువ్వు నేను చెప్పినట్లుగా చేస్తే మీ అక్కను నువ్వు కాపాడుకోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలకు స్వప్న దొరికిపోవటంతో తన చేతిలో ఉన్న కత్తితో అయితే స్వప్నను పొడి చేస్తూ ఉంటారు. If you like this video please.